Pushpa the rule ఇప్పుడు ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మెగా ఫ్యాన్స్ కూడా అదే స్థాయిలో ఎదురు చూస్తున్నారు. సినిమా విడుదలైతే ఎలా అయినా ట్రోల్ చేయాలనే పట్టుదలతో ఉన్నారు మెగా ఫ్యాన్స్. ఆ ట్రోలింగ్ని ఎదుర్కొని సినిమాను హిట్ చేసుకోవాలని Allu Arjun ఆర్మీ సిద్ధంగా ఉంది. సినిమా ఆలస్యమైనా పర్వాలేదు కానీ ఎవ్వరికీ దొరకవద్దు అనే ఆలోచనలో ఉంది చిత్ర యూనిట్. అందుకే సినిమాను అనుకున్న తేదీకి విడుదల చేయడం కంటే సినిమాలో కొన్ని సీన్స్ను మళ్ళీ రీషూట్ చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం పుష్ప 2లో కొన్ని సీన్స్ని మళ్ళీ షూట్ చేయడానికి కొన్ని లొకేషన్స్కి వెళ్తున్నారు. ట్రోల్ చేసే అవకాశం ఉందని భావించిన సీన్స్ని మళ్ళీ షూట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు పుష్ప ది రూల్లో ఉండే డైలాగులపై టాలీవుడ్లో పెద్ద చర్చ జరుగుతుంది. మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ డైలాగులు ఉండే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. పుష్ప సిరీస్ అనేది ఒక కూలీ ఎర్రచందనం స్మగ్లింగ్లో స్వయం కృషితో ఎలా ఆ సామ్రాజ్యాన్ని రూల్ చేశాడు అనేది, కేవలం ఎవరి సహకారం లేకుండా తన దమ్ము ధైర్యంతో పైకి వచ్చాడు అనేది. కాబట్టి ఇప్పుడు కొన్ని సెటైరికల్ డైలాగులు ఉండే అవకాశం కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీ సహకారం లేకుండా, లేదంటే వాళ్ళ నీడలో నేను పైకి వచ్చిన వాడిని కాదు అని బన్నీ చెప్పాలనుకుంటున్నాడు. ఇప్పుడు అసలు గొడవ జరుగుతుంది కూడా ఆ కాన్సెప్ట్లోనే. ఆ విషయాన్ని పవర్ఫుల్ డైలాగ్స్తో పుష్ప ది రూల్లో కూడా చెప్పాలని ప్లాన్ చేస్తున్నాడట. ఆ విషయాన్ని సుకుమార్ దృష్టికి కూడా బన్నీ తీసుకువెళ్ళాడనే టాక్. తద్వారా స్వయం కృషితో తాను పైకి వచ్చా అనేది చెప్పడానికి బన్నీ ప్రయత్నం చేస్తున్నాడని ఫిలిం నగర్ వర్గాలు అంటున్నాయి.